ఓం గంగడపతయే నమ ఐం సరస్వత్యే నమ శ్రీమాత్రే నమ ద్రామ్ దత్తాత్రేయ నమ ఓం నమ శివాయ శివాయ గురవే నమ కృష్ణాయ గోవిందాయ గోపీ జనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే జ్యోతిషే నమో నమ జయ గురు దాత్రేయ నమ క్రీం క్రీం మహాకాళికాయ నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను ఫలపరిధి గురునాథ్ శర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచార్య గ్రహస్థితి వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకంతా కూడా ఫిబ్రవరి నెల మాస ఫలితాల భాగంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది గ్రహస్థితి చూసుకుంటే ఈ రకంగా ఉంది ప్రధానంగా చూసుకుంటే ఫిబ్రవరి నెలలో ప్రధానంగా ఈ యొక్క పద్నాలుగో తారీఖు రుంజున ప్రధానంగా ఈ యొక్క సూర్య అంతా కూడా మకర రాశి నుంచి కుంభరాశిలో సంచారం చేయడం జరుగుతుంది రవి సంక్రమణం అంతా కూడా జరుగుతుంది ప్రధానంగా ఆరు గ్రహాల యొక్క కూటమి అంతా కూడా సంయోగం జరుగుతుందన్నమాట ప్రధానంగా చూసుకుంటే రవి బుధ అంగారకుడు శుక్రుడు రాహువు చంద్రభగవానుడి తోటి ఫిబ్రవరి నెలలో అంతా కూడా షష్టగ్రహ కూటమి అంతా కూడా సంభవిస్తుంది ప్రధానంగా కుంభరాశిలో సంభవిస్తుంది విశేషంగా అంతా కూడా శని భగవాను సంచారం చూసుకుంటే మీనరాశుల సంచారం జరుగుతుంది ఇక్కడ కేతి యొక్క సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం జరుగుతుంది బృహస్పతి సంచారం అంతా కూడా మిథున రాశుల సంచారం జూన్ ఒకటో తారీఖు తర్వాత కర్కాటక రాశిలో ఉచ్చస్థానం సంచారం అంతా కూడా జరుగుతూ ఉంటుంది ప్రధానంగా ఆరు గ్రహాలన్నీ కూడా కుంభరాశిలో సంచారం చేయడం వల్ల మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది విశేషంగా వీళ్ళకంతా కూడా ధనాదాయం పెరగాలన్నా కానీ ఆర్థికంగా ఉన్నత స్థితి కలగాలన్నా కానీ అష్టైష్ ప్రాప్తి కలగాలన్నా కానీ వ్యాపారంలో ఉద్యోగంలో మార్పులు జరగాలన్నా కానీ ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి సంపూర్ణంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది ఈ గోచార గ్రహస్థితి అంతా కూడా వాటి ప్రభావం కలియిక యుతి సంయోగం వల్ల మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా నవగ్రహాలకంతా కూడా అభిషేకాది హోమాది కార్యక్రమాన్ని ఆచరించుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరుగుతుంది ప్రధానంగా మీ జన్మజాతకం అంతా కూడా జ్యోతిష్ సిద్ధాంతలతో మీరంతా కూడా ఈ యొక్క విశ్లేషణ చేయించుకొని పరిష్కారం ఆచరించుకోవడం వల్ల ధన ఆదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ఉన్నతమైన స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది అష్టైష్టప్రవాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ అంగారకుడంతా కూడా సూర్య భగవానుడితో పాటు రాహుతో పాటు శుక్రుతో పాటు కలియక జరుగుతుంది ఈ షష్టగ్రహ కుటుంబంలో అంతా కూడా కొన్ని విపరీత పర్యాజనాలు అంతా కూడా జరగడానికి మిష్టమైన ఫలితాలు కూడా జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎటువంటి గ్రహస్థితి అంతా కూడా చూస్తే ఈ యొక్క మేషాది ద్వాసాసరహసం మీద ప్రభావం అంతా కూడా చూపిస్తూ ఉంటుంది కావున మీకు ఎటువంటి గ్రహాలంతా కూడా అనుకూలంగా ఉన్నాయి ఏ గ్రహాలంతా కూడా శాంతి పూజలు ఆచరించాలి దానాది కార్యక్రమాలు ఆచరించాలి సంపూర్ణంగా మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది మీకంతా కూడా చూసుకుంటే మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి గ్రహ దోషాలు ఉన్నాయి గోచారీత్యా జాతకరీత్య కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తుంది ఆ గ్రహస్థితి అంతా కూడా మెరుగుపడడానికి మీరంతా కూడా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా గోచార గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే గోచారంలో గ్రహాలన్నీ కూడా సంయోగంలో ఆరు గ్రహాల కలియిక జరుగుతుంది ఈ గ్రహస్థితి అంతా కూడా స్వల్పంగా కొన్ని రాశుల మీద మిశ్రమైన ఫలితాలు ఇస్తున్నాయి అఖండ రాజయోగాన్ని గుడిచ్చే విధంగా ఉంటున్నాయి ప్రధానంగా శుక్రుడు ఈ యొక్క కుంభరాశులు సంచారం చేయడం వల్ల అష్టైష్ప్ర ప్రాప్తి కలగడానికి కొన్ని రాశులు వాళ్ళకి ఈ యొక్క రంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఏ గ్రహాలకంతా కూడా అనుకూలతగా ఉంది ఏ గ్రహాలకంతా కూడా అనుకూలత ఉంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది మీరంతా కూడా వీడియో అంతా కూడా చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి తద్వారా మీకంతా కూడా సంపూర్ణమైన జాతక విశ్లేషణ జరుగుతుంది గోచారీత్య గ్రహాలకంతా కూడా శాంతి పూజలు ఆచరించండి కులదేవత ఆరాధన చేసుకోవడం వల్ల మీకు అష్టైష్టప్రప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ శాంతి హుమాది కార్యక్రమాలు కానీ మరియు లక్ష్మీ కుబేర శాంతి సుమాధి కార్యక్రమాలు కానీ రాజశ్యామల యజ్ఞాధికృతులు కానీ ఆచరించుకోవడం వల్ల అఖండ రాజ్యయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది వృత్తిరీత్యా వ్యాపార రీత్యా మీకంతా కూడా రీత్యా కూడా విదేశీయాణాలు ఎవరైతే ప్రయత్నం చేసుకుంటున్నారో సంపూర్ణమైన ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ఈ పరిష్కారాలు ఆచరిస్తే కనుక మీకు ఆకస్మిక ధనాభ దరియోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్ర నమ తులారాశి జాతకులకి నెల మానస్పదాలు భాగంగా ఏ గ్రహాలంతా కూడా అనుకూలంగా ఉంది ఈ గ్రహాలంతా కూడా అనుకూలంగా ఉన్నాయి ప్రధానంగా మిష్టమైన ఫలితాలంతా కూడా ఏ గ్రహాలంతా కూడా మీకు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది ఏ గ్రహాలకంతా కూడా శాంతి పూజలు ఆచరించాలి ధాన్యాద కార్యక్రమాలు చేసుకోవాలంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క తులారాశి జాతుకులకి శ్రేష్టంగా మహాలక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు ప్రధానంగా మహాలక్ష్మీదేవికి ప్రీతికరంగా తామర పూజలతో కానీ తులసి తులసి దళాలతో కానీ ప్రధానంగా ప్రధానంగా చూసుకుంటే మల్లెపూలతో కానీ బిలవ దళాలతో కానీ అర్చన విధానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మి కవచాన్ని కానీ పారాయణం చేయిస్తే కనుక శ్రేష్టమైన ఫలితాలు పొందారు మహాలక్ష్మి ఆవిర్భావ చరిత్ర అనే చరిత్ర ఉంటుంది దాని ప్రవచనంలాగా ప్రయత్నించం కూడా పిల్లడం వల్ల ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంగణం దగ్గర ఆవునితో దీపారాధన చేసి ప్రధానంగా బెల్లాన్ని అంతా కూడా చీమలకి ఆహారం పెట్టడం వల్ల అక్కడ కడ్గమల స్తోత్రాన్ని అంతా కూడా చదువుకొని కనికాదార స్తోత్రాన్ని అంతా కూడా చదువుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీరంతా కూడా కుబేర వేర శాంతిహిమాధికారికి మళ్ళీ ఆచరించాలి తద్వారా అంతా కూడా మీకు జాతకరీత్యం ఉన్న సకల గ్రహదోష నివారణ అంతా కూడా తీరి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ కుంభరాశిలో అంతా కూడా చూసుకుంటే ఆరు గ్రహాల యొక్క కలిగి జరుగుతుంది స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఇస్తున్నాయి ప్రధానంగా ఇక్కడ శుక్రుడు యొక్క రంగంగా ఉన్నారు మిత్రక్షేత్రంలో అంతా కూడా ఇక్కడ అంగార కూడా కొంచెం ఇష్టమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి యొక్క రంగం ఉన్నారు కావున మీకంతా కూడా రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరగడానికి ప్రతినించం కూడా దేవాలయ ప్రాంగణంలో అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి తద్వారా రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు నవగ్రహాలకంతా కూడా అభిషేకం చేయించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మహాశివరాత్రి రోజున పరమేశ్వరుడికి అంతా కూడా ప్రీతికరంగా నారికేల జలంతో ఈ యొక్క చెరుక్రసంతో మరియు ద్రాక్షరసంతోటి అభిషేకం చేయించడం భస్మాభిషేకాన్ని కూడా ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే అప్పుల బాధలతో బాధపడుతున్నారో ఈ యొక్క తులారాశి జాతకులంతా కూడా అన్నాభిషేకం చేయించడం వల్ల రుణ బాధలంతా కూడా తీరి శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకుంటే కనుక శీఘ్రంగా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శివపార్వతలు కళ్యాణం చేయించడం వల్ల శీఘ్రంగా కళ్యాణ యోగ ప్రాప్తి కలుగుతుంది కావున నీకంతా కూడా ఈ పరిష్కారం చెప్పడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా బీదవాళ్ళకు అన్నదానం చేయడం కానీ వస్త్రదానం చేయడం వల్ల కూడా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ స్మరణ మాత్రమే సంతోషాయ మహానామాన్ని జపాన్ని ఆచరించండి తద్వారా శ్రేష్టమైన ఫలితాలు ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది గురుకటాక్షం గెలుగుతుంది మీకంతా కూడా ప్రధానంగా గోమాత సేవలో భాగంగా పచ్చిక తెలగబెండి గ్రాసాన్ని సమర్పించడం వల్ల ఈ యొక్క శనగలు బొబ్బర్లు ఉలవలంతా కూడా నానబెట్టిన మీ గోమాతకు తరచుగా నివేదన చేయడం వల్ల మీకంతా కూడా ధనాదాయం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మికంగా ధనయోగం ధనప్రాప్తి కలగడానికి అంతా కూడా ఆస్కారం ఉంటుంది కులదేవత ఆరాధన చేసుకోండి తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు శ్రీమాత మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానంగా ఫిబ్రవరి నెల మాస ఫలితాల్లో భాగంగా అంతా కూడా సంపూర్ణ విశ్లేషణ అంతా కూడా చెప్పడం జరిగింది ప్రధానంగా చూసుకుంటే ఈ రాశుల వాళ్ళకంతా కూడా శని భగవానుడు దోషం అనేది ఉంది ప్రధానంగా చూసుకుంటే ఏలినాడి శని ప్రభావంలో మూడు రాశుల వాళ్ళు ఉన్నారు ప్రధానంగా మేషరాశి జాతకులు కుంభరాశి జాతకులు ప్రధానంగా మీనరాశి జాతకులకంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు మేషరాశి జాతకులు ప్రథమ దశలో ఉన్నారు కావున మీకంతా కూడా పోయిన ఉగాది నుంచే మీకంతా కూడా ఏలినాడు శని ప్రభావం అయింది ప్రధానంగా విశేషంగా వీరంతా కూడా శని భగవాన్ని ప్రతీకరంగా తైలాభిషేకం చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల ఈ శనీశ్వర దోష నివారణమంతా కూడా తీరి ఆనందమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది తిలహోమాన్ని ఉండాలి తద్వారా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది బీద వాళ్ళకి వస్త్రదానం చేయడం వల్ల సకల గ్రహదోష నివారం జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీనరాశి జాతకులు కూడా రెండో దశలో ఉన్నారు కావున మీకంతా కూడా స్వల్పంగా అనారోగ్య సూచన సూచనపయంగా చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా ఈ యొక్క అనాథాశ్రమంలో అంతా కూడా అనాదానం చేయించడం వల్ల సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శని భగవాన్ని ప్రీతికరంగా తైలాభిషేకము తిలదానం చేసుకోవడం తిలహోమాన్ని ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మహాశివరాత్రి రోజున పరమేశ్వరుడి ప్రీతికరంగా పంచమర్వత అభిషేకాది కార్యక్రమాలు ఏకవార రుద్రాభిషేకము ఏకాదశ రుద్రాభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది రుద్రహోమాన్ని ఆచరించడం కానీ అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంగణం దగ్గర ప్రతినిత్యం కూడా ఆవునైతే దీపారాధన చేయడం కడ్గమల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం వల్ల దేవీ బాగా పారాయణం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ కుంభరాశి జాతకులకంతా కూడా చూసుకుంటే మూడో దశలో అంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున మీరంతా కూడా శని భగవాన్ ప్రతికరంగా మీరంతా కూడా తైలాభిషేకం చేసుకోవడం తిలలు దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఫిబ్రవరిలో స్వల్పంగా అనారోగ్య సూచన అంతా కూడా స్వల్పంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది మృత్యుంజయ జపాన్ని ఆచరించుకోవడం ప్రధానంగా పరమేశ్వరుడు ప్రీతికరంగా ఈ యొక్క అభిషేకాది కార్యక్రమాలు రుద్రోహము కన్యా పాశత హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఎవరైతే కళ్యాణం కోసం ప్రయత్నం చేసుకున్నారో కుంభరాశి జాతకులంతా కూడా శీఘ్రంగా కళ్యాణ యోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా పంచమస్త బృహస్పతి యోగం రాజయోగ కారణంగా ఉంటుంది ఆర్థికంగా అష్టైష్ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ వృషభ రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే రాజయోగ ప్రాప్తి ఇక్కడ మూడు గ్రహాలు యొక్క రంగా ఉన్నాయి మిగతా గ్రహాలన్నీ కూడా స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఇస్తున్నాయి ప్రధానంగా శుక్రుడు యొక్క రంగా ఉన్నారు రాశి అధిపతి కుంభరాశిలో సంచారం చేయడం వల్ల శని భగవానుడు అంతా కూడా ఇక్కడ మీనరాశిలో సంచారం చేయడం వల్ల యోగరంగా ఉన్నారు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ బృహస్పతి అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం వల్ల ధనస్థానంలో సంచారం చేయడం వల్ల యోగకరంగా ఉన్నారు మూడు గ్రహాలు యోగరంగా ఉన్నాయి మిద్ద గ్రహాలన్నీ కూడా మిశ్రమైన ఫలితాలు ఇస్తున్నాయి ప్రధానంగా అగ్నికి నవదానాలు సమర్పించడం నవగ్రహాలకు అభిషేకం చేసుకోవడం ప్రధానంగా కులదేవత ఆరాధన చేసుకోవడం గోమాత పూజ చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వీరంతా కూడా బీదవాళ్ళకి అన్నదానం చేయడం వస్త్రదానం చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ మరి మిథున రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే బృహస్పతి అంతా కూడా రాశిలో సంచారం చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతూ ఉంటారు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకుంటూ ఉండాలి దత్తాత్రేయ ఆరాధన వల్ల మీకు ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది పుత్ర పౌత్రాది సమృద్ధి కలుగుతుంది వంశాభివృద్ధి కలుగుతుంది ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది కర్కాటక రాశి జాతుకులకంతా కూడా చూసుకుంటే షష్ట స్థానంలో ఈ యొక్క సస్యగ్రహ కుటుంబీ అంతా కూడా సంభవిస్తుంది ప్రధానంగా మీకంతా కూడా చూసుకుంటే ఇక్కడ ఈ బృహస్పతి యొక్క అనుగ్రహం వల్ల మీకంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది జూన్ ఒకటో తారీఖు తర్వాత మీకు రాజయోగ ప్రాప్తి కర్కాటక రాశి జాతకులకు అంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం మీకంతా కూడా శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయ ఆరాధనలో భాగంగా దత్తాత్రేయ చరిత్రను అంతా కూడా తరచుగా పారాయణం చేసుకుంటుండాలి తద్వారా రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే రాజయోగ ప్రాప్తి కలగడానికి ఈ సంవత్సరంలో అంతా కూడా ఐశ్వర్య యోగము ఆకస్మిక ధన్లాభం దర్యోగ ప్రాప్తి కలగడానికి విశేషంగా చూసుకుంటే కర్కాటక రాశి అంతా కూడా బృహస్పతి అనుగ్రహం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ మరి సింహరాశి జాతకులకంతా కూడా చూసుకుంటే ఏకాద స్థానంలో బృహస్పతి సంచారం వల్ల రాజయోగ ప్రాప్తి కలుగుతుంది అష్టమస్థ శని దోషం అనే దోషం ఉంది కావున మీరు అంతా కూడా ఫిబ్రవరి నెలలో విశేషంగా శని భగవానుడు కనుక తైలాభిషేకం చేయించుకోవడం మీరంతా కూడా దానం చేసుకోవడం వల్ల శ్రేష్ఠమైన ఆరాధన చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు ఇక్కడ కుంభరాశిలో అంతా కూడా ఇక్కడ సప్తమ స్థానంలో ఆరు గ్రహాల యొక్క సంయోగం జరుగుతుంది ప్రధానంగా సూర్య భగవానుడికి అంగారకుడికి ఇక్కడ రాహుకి మరియు శుక్రుడికి అంతా కూడా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది అగ్నికి నవధాన్యాలు ఉండాలి తద్వారా రాజు యొక్క ప్రాప్తి కలుగుతుంది కులదేవత ఆరాధన శ్రేష్టంగా చేసుకోవాలి తద్వారా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ చూసుకుంటే కన్యారాశి రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే సప్తమస్త శని దోషం అనేది ఉంది దృష్టి అనేది పడుతుంది ప్రధానంగా చూసుకుంటే శని భగవంతు దృష్టి పడుతుంది కావున దోష కార్యక్రమం స్వల్పంగా ఈ దోషం నుంచి బయటపడడానికి ఇది శనీశ్వర దోష నివారణార్థం మీరంతా కూడా తైలాభిషేకం చేసుకోవడం అంతా కూడా శని భగవాన్ ప్రీతికరంగా తిలలు దానం చేసుకోవడం వస్త్రదానం చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు శనివారం శని హోరలు అంతా కూడా ఆచరిస్తూ ఉండాలి తద్వారా శని త్రయదశి రోజున కానీ శనివారం రోజున కానీ తరచుగా అభిషేకాది కార్యక్రమాలు దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు గోమాత సేవ శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది తులారాశి అంతా కూడా చూసుకుంటే ఇక్కడ కుంభరాశిలో అంతా కూడా షష్టగ్రహ కుటుంబం సంభవిస్తుంది కావున నవగ్రహాలకి అభిషేకం చేయించడం నవగ్రహాలకంతా కూడా ప్రశ్నలు చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు గోమాత సేవ చేయడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది శ్రీరామ జయరామ జయజయరామరామ నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరిస్తూ ఉండాలి తద్వారా రాజీ యొక్క ప్రాప్తి కలడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా చూసుకుంటే నవగ్రహాలకి అభిషేకం చేయించడం వల్ల అష్టైశ్వ్రాప్తి కలడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ ఈ వృక్షిక రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందారు మహాలక్ష్మి దేవి ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది కుంభరాశిలో ఇక్కడంతా కూడా షష్టగ్రహ కుటుంబీ సంభవిస్తుంది కానీ నవగ్రహాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ ధనసు రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే శని దోషం అని అవుతుంది కావున శని భగవాన్ ప్రత్యేకరంగా మీరంతా కూడా తైలాభిషేకం చేసుకోవడం దశమస్త దృష్టి అంతా కూడా పడుతుంది రాశి మీద అంతా కూడా శని భగవాన్ యొక్క దృష్టి పడుతుంది కావున దశమ దశమ దృష్టి అంతా కూడా పడుతుంది కావున ఈ దృష్టి దోష నివారణార్థం మీరంతా కూడా శని భగవాన్ ప్రత్యేకరంగా అపబుంచ దోష నివారణార్థం తిలలు దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది తృతీయ స్థానంలో కుంభరాశిలో అంతా కూడా ఆరు గ్రహాల యొక్క సంయోగం జరుగుతుంది అగ్నికి నవధాన్యాలు సరవించడం నవగ్రహాలకంతా కూడా అభిషేకం చేయించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మకర రాశి జాతకులకంతా కూడా చూసుకుంటే నవగ్రహాలకు అభిషేకం చేయించడం గోమాత సేవ చేసుకోవడం కులదేవత ఆరాధన చేసుకోవడం వల్ల హనుమత ఆరాధనలో భాగంగా సింధురాభిషేకాది కార్యక్రమాలు మ ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా మన్యసూప్త పారాయణం చేయించడం సుందరకాండ పారాయణం చేయించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది కుంభరాశి జాతకులంతా కూడా చూసుకుంటే ఫిబ్రవరి నెలలో ప్రధానంగా రాశిలోనే ఆరు గ్రహాల యొక్క సంయోగం జరుగుతుంది ప్రధానంగా మీరంతా కూడా నవగ్రహాలకు అభిషేకం చేసుకోవడం దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది మీనరాశి జాతకులకంతా కూడా ఎయిల్నాడి శని ప్రభావంలో ఉన్నారు కావున మీరంతా కూడా చూసుకుంటే నవగ్రహాలకి అభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా కులదేవత ఆరాధన చేసుకోవడం దత్తాత్రేయ ఆరాధన చేసుకోవడం శివపార్వతుల కళ్యాణం ఆచరించడం వల్ల శ్రేష్టమైన ఫలితాలు పొందుతారు శ్రీమాత్రే నమ